Welcome to DNB news. Bhadradri Kothagudem జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గం అశ్వారావుపేట దమ్మపేట మండలంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే జారే. ఎమ్మెల్యే జారే ఆదినారాయణ మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. మహిళా శక్తి ద్వారా అశ్వారావుపేట నియోజకవర్గం మహిళల అభివృద్ధి కోసం వారు ఆర్థికంగా స్థిరపడాలనే సంకల్పంతో ప్రత్యేక పథకాలు ప్రవేశపెడుతున్నామని అన్నారు. ఈ కార్యక్రమాలు వేడుకలకు మాత్రమే పరిమితం కాదని మహిళల హక్కులను గుర్తిస్తూ వారు సాధించిన విజయాలను తెలియజేశారు. మహిళలు ఎంతో మార్పు చెందిన రజనిక ప్రపంచంలో కుటుంబానికే పరిమితం కాకుండా దేశ అభివృద్ధికి తమ పాత్ర పోషిస్తూ కేంద్ర బిందువులుగా నిలుస్తున్నారని అన్నారు. చరిత్రను పరిశీలిస్తే రాణి రుద్రమదేవి, సావిత్రిబాయి పూలే, ఇందిరాగాంధీ లాంటి అనేక మంది తమ ప్రతిభతో, ధైర్య సాహసాలతో, అంకిత భావంతో ప్రపంచానికి మార్గదర్శకులుగా నిలిచారని అన్నారు.
కానీ అనేక రంగాలలో ముందుకు తీసుకెళ్ళడం గొప్ప బృహత్తర కార్యక్రమాన్ని ఈనాడు ప్రభుత్వం ఈ రోజు 6 గంటలకి హైదరాబాద్ లో లాంచింగ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యమంత్రి గారు ఈరోజు మహిళల యొక్క శక్తిని వెలికి తీసే ఒక గొప్ప కార్యక్రమాన్ని ఈ రోజు 6 గంటలకి లాంచింగ్ చేయబోతా ఉన్నారు. నేను కూడా వెళ్ళాల్సి ఉండే, నేను మ్యాక్సిమం వెళ్ళడానికి ప్రయత్నం చేస్తా. కానీ ఈరోజు ఏదైతే మహిళలకి సాధికారికంగా ఉన్నటువంటి గొప్ప అద్భుతమైన స్కీమ్స్ ఈరోజు ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. వంటింటికి 500 రూపాయల గ్యాస్ మనం ఇవ్వడం జరిగింది. అశ్వారావుపేట బస్సు అయితే హైదరాబాద్ కు ఉచితంగా బస్సు ప్రయాణం కూడా మహిళలు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా గృహజ్యోతి లాంటి అద్భుతమైన కార్యక్రమం ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ మండలానికి 30 కోట్ల రూపాయలు మహిళ యొక్క శక్తిని బయటికి తీసే విధంగా కూడా ఈ మండలానికి 30 కోట్లు కేటాయించడం జరిగింది. అది లాస్ట్ మంత్ 25వ తారీఖు లెక్క మీరు ఖర్చు పెడితే నేను నా బడ్జెట్ నుండి కోటి రూపాయలు ఇస్తాను మాట ఇచ్చిన, కానీ మీరు ఖర్చు పెట్టలే. ఇంకా 7 కోట్లు అలానే మిగిలి ఉన్నాయి మీరు వాడటానికి.
పలుకుతూ ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అది చాలా చిన్న పదమే కానీ అది మనం వివరించలేం. కానీ ఈరోజు ఒక బృహత్తర కార్యక్రమానికి నాంది పలికినటువంటి అక్క యోస్మన్ అక్క గారికి ప్రత్యేకంగా వాళ్ళ కమిటీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.